ఇలాంటి లక్షణాలు ఉన్న ఫ్రెండ్స్ మీ లైఫ్లో ఉంటే మీరు అదృష్టవంతులనే చెప్పుకోవాలి. అవేంటో ఇప్పుడు మనం చూసుకుందాం. నువ్వు ఒక పని చేసేటప్పుడు అది తప్పా రైటా, దానివల్ల లాభం ఏంటి నష్టమేంటి, తప్పును తప్పుగా రైటును రైటుగా నీకు చూపించేవాడు, నీకు చెప్పేవాడు. ప్రతిసారి నువ్వు తప్పు చేసే టైంలో అరే ఇది తప్పురా అని నిన్ను నిన్ను నీ మీద అరిచేవాడు, నీతో గొడవ పడేవాడు. అలే అరే ఇలాంటివి చెయ్యకురా, ఇలాంటివి చేస్తే జీవితం ఖరాబ్ అవుతుందని చెప్పేవాడు. ఎప్పుడు మీ వెంటే ఉంటూ మీరు ఏ తప్పు చేయకుండా, మీరు ఏ కష్టంలో మునగకుండా చూసుకునేవాడు మీ ఫ్రెండు. ఏదేమైనా తప్పును తప్పు, రైటును రైటు అని చెప్పే ఫ్రెండ్ దొరకడం చాలా అదృష్టం అండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే నువ్వు ఎస్ అంటే ఎస్, నో అంటే నో, ఏది చేసినా రైటు అనేవాళ్ళే ఎక్కువ ఉంటారు. ఎందుకంటే మనం ఇచ్చే డబ్బులను బట్టో, లేదంటే మనం పెట్టే తిండిని బట్టో, మనం తాగిపిచ్చే తాగుడిని బట్టో, లేదంటే మనతో ఏదైనా అవసరాన్ని బట్టి ఉండేవాళ్ళే ఎక్కువ ఉంటారు. కానీ ఇది తప్పు, ఇది రైటు, ఇలా చేయకు అలా చేయకు అని గొడవ పడేవాళ్ళు చాలా రేర్. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు మీ మంచి గురించే ఆలోచిస్తారు కాబట్టే ఇది తప్పు ఇది రైట్ అని చెప్తారు. మిగిలిన వాళ్ళంతా ఏమున్నా మీరు ఇచ్చే ఏమంటారు, వాళ్ళకాడ బండి లేకుంటే వాళ్ళ కోసం మీరు బండి ఇస్తారు, లేదంటే తాగుడు, లేదంటే బయటికి వెళ్తే ఏమన్నా తిండి, లేదంటే అక్కడక్కడ మీ కాడ డబ్బులు ఉంటే తిప్పిస్తారు కదా. ఇలాంటి వాటి కోసం ఆశపడి నువ్వు ఎస్ అంటే ఎస్, నో అంటే నో, మీరు ఏది చెప్తే అది తాళాలు కొడుతూ ఉంటారు. అలా కాకుండా నువ్వు తప్పు చేస్తే ఇది తప్పురా అని నీ చెంప మీద చాచి కొట్టేవాడు ఉండడం అదృష్టం. నన్ను కొడుతుండు నన్ను తిడుతుండు అని ఫీల్ కాకుండా వాడు చెప్పేది కూడా ఒకసారి వినండి. ఎందుకంటే ఎప్పుడైనా మీ గురించి ఆలోచించి మీ మంచి గురించి ఆలోచించే తప్పులు రైట్లు అనేవి మీరు ఏ కష్టంలో మునగకుండా చూసుకునేవాడు నిజమైన ఫ్రెండ్. నెక్స్ట్ వచ్చేసి మీరు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, నిజంగా ఆర్థికంగా నీవు ఎంత ఓపించినా తాగుతారు, ఎంత తినిపించినా తింటారు, ఎక్కడెక్కడికో తీసుకెళ్తావు, ఇష్టం వచ్చినట్టు బలాదూరుగా తిప్పిస్తావు, అవన్నీ తిరుగుతారు, అవన్నీ చేస్తారు. వాడికి అవసరం ఉన్నప్పుడు నువ్వు పదివేలు ఇరవై వేలు ఇలా యాభై వేలు ఇలా ఎంత అంటే అంత వాడికి ఇచ్చేస్తావు. కానీ నీ అవసరానికి ఒక్కడు కూడా రాడు. నీ కళ్ళల్లో కష్టాన్ని, నీ మనసులో బాధను నువ్వు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తెలుసుకొని నీ దగ్గరికి వచ్చి వాడికి నీకు ఇచ్చే అంత యాభై వేలు నీకు అవసరం ఉన్నాయనుకో ఆర్థికంగా, కనీసం ఐదు వేలు సర్దుబాటు చేసినా అది నిజమైన ఆర్థిక సహాయమే. ఎందుకంటే నువ్వు వాడికి ఇదివరకు ఇచ్చావో లేదో అనే విషయం పక్కన పెడితే వాడు నీతో నిజాయితీగా నీతిగా ఉన్నాడా లేదా, నీ ఫ్రెండ్గా నువ్వు తాపిచ్చినప్పుడు తినిపించినప్పుడు వాడు ఉన్నాడు. ఇంకా చాలామంది ఉన్నారు, ఓ పది మంది ఉన్నారు అనుకుందాం, అందులో వీడొక్కడు. నువ్వు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నావని తెలిసి ఒక ఐదు వేలు సర్దుబాటు చేసిందంటే వీడు గొప్పోడనే అర్థం కదా. మిగిలిన వాళ్ళు ఎంత సర్దుబాటు చేయగలరు, అసలు చేశారా లేదా అనేది చూసుకో ఫస్ట్. అలా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నావు, నువ్వు రూమ్ రెంట్ కట్టలేని, సరే ఒక కాడు ఉన్నావు, నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు, రూమ్ రూమ్ రెంట్ కట్టలేని పరిస్థితిలో కూడా, లేదంటే ఆర్థికంగా నువ్వు తిండి తినే తిండి తింటందుకు డబ్బులు లేని పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా నిన్ను తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో పెట్టి వాడు నిన్ను అద్భుతంగా కాకపోయినా వాడు తినే దాంట్లో బుక్కడు నీకు పెట్టి వాడు తింటున్నాడంటే అది అదృష్టమనే చెప్పుకోవాలి. అలాంటోళ్ళు ఒక్కరైనా ఉంటే చూపించండి. ఎందుకంటే అలాంటోడు దొరకడం చాలా అదృష్టమనే చెప్పుకోవాలి. ఎందుకంటే మ్యాక్సిమం ఎవ్వరు ఎవ్వరిని ఆర్థికంగా కానీ ఎలా ఉన్నా కానీ తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకొని తిండి పెడుతూ ఎవ్వడూ చూసుకోడు. కానీ నిన్ను ఆర్థికంగా సరే డబ్బులు సర్దుబాటు చేసినా చేయకున్నా నువ్వు ఇబ్బందిలో ఉన్నప్పుడు వాడి ఇంటికి తీసుకెళ్ళి నిన్ను నాలుగు రోజులు నువ్వు బాగుపడేంత వరకు నిన్ను చూసుకుంటున్నాడంటే నీకు ఏదైనా జాబా లేకుంటే ఇంకేదైనా ఏదైనా పని ఇప్పించడమా ఇలాంటివి, సరే నువ్వే చూసుకుంటావు అనుకుందాం పని, అలా నువ్వు నీకు దొరికేంత వరకు నీకు ఇబ్బంది ఉంది ఆర్థికంగా నీకు ఎల్ వెళ్ళట్లేదు అని తీసుకెళ్ళి వాడింట్లో నిన్ను పెట్టుకొని పోషిస్తున్నాడంటే అది చాలా చాలా గొప్ప విషయం అనే చెప్పుకోవాలి. అలాంటి వాళ్ళు అసలు కోటికో కోటికో ఒక్కరు ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి నీకు తల్లిదండ్రులా చూసుకునే వాళ్ళు కూడా ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ నేను అందరి గురించి మాట్లాడట్లేదండి. కొంతమంది తాగడానికి తిరగడానికి మాత్రమే వెంటుంటారు. మిగిలిన టైంలో వీడికి ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా చూడకుండా ఇక వీడికి కష్టం వచ్చింది వీడు ఏం పెట్టలేడు, తాపియలేడు, తిప్పియలేడు అని వీడిని వదిలేసి వేరే వాడు వేరే మళ్ళీ డబ్బున్నోని వెతుక్కుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి మాట్లాడట్లే. నిజంగా నిజాయితీగా ఒక మనిషిని ఫ్రెండుగా, ఇప్పుడు రక్త సంబంధం అంటే అది వేరే ఉంటుందండి, కానీ ఏ సంబంధం లేకుండా ఒక మనిషి మన లైఫ్లోకి, అంటే హస్బెండ్ వైఫ్ గురించి చెప్పట్లే మళ్ళీ నేను ఇక్కడ ఓన్లీ ఫ్రెండ్షిప్ గురించే చెప్తున్నాను. ఏ సంబంధం ఉండదు.
వాళ్ళు ఫ్రెండ్స్ అయిపోతారు. కొంతమంది ఎలా ఉంటారంటే, నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్ ఫ్రెండ్కి ఏదైనా ఆరోగ్యం బాగాలేనప్పుడు తీసుకెళ్ళి చూయించడం, ఏమైనా డబ్బులు అవసరం ఉంటే ఇవ్వడం, ఎప్పుడూ పక్కనే ఉండి చూసుకోవడం. కొన్నిసార్లు పక్కనే ఉండి చూసుకోలేకపోయినా వాడికి అవసరమైన డబ్బులు కొట్టడం, అరే నువ్వు వెళ్ళి చూయించుకో, ఈరోజు నాకు కొంచెం బిజీ ఉందని చెప్పడం, ఇలా వాడికి సర్దుబాటు అయ్యేలాగా వాడికైతే డబ్బులు ఇస్తున్నాడు, చూయించుకో అని చెప్తున్నాడు. లేదంటే కొంతమంది ఇలా కూడా ఉంటారు, తీసుకెళ్ళి చూయిస్తారు. లేదంటే వాళ్ళ గాశారం బాగాలేక ఏమైనా యాక్సిడెంట్ అయ్యి లేకంటే ఏమైనా ఇబ్బంది జరిగిందనుకో, ఈ వాళ్ళ ఫ్రెండ్ మంచాన పడితే తల్లిదండ్రుల మలమూత్రాలు ఎత్తిపోసే ఫ్రెండ్ ఒక్కడు దొరుకుతాడా? ఎవరైనా ఎత్తిపోయగలరా? డబ్బులు ఇచ్చేవాళ్ళు దొరుకుతారు, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి ఇతను సహాయం చేశాడు కాబట్టి వాళ్ళు సహాయం చేయాలనుకుంటారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలకు చూపించుకరమ్మంటే చూయించుకొచ్చేటోళ్ళు దొరుకుతారు. కానీ యాక్సిడెంట్ అయ్యో లేదంటే ఇంకేమైనా ఇబ్బంది జరుగో కాళ్ళు చేతులు లేవలేకుండా ఉండి మంచంలోనే మలమూత్రాలు పోతే ఎత్తిపోసే ఫ్రెండ్ ఒక్కడు దొరికిన వాడి జన్మ ధన్యమనే చెప్పుకోవాలి. ఎందుకంటే అంత సాహ సాహసం చేసేవాళ్ళు ఒక తల్లిదండ్రులు, లేదంటే అక్క చెల్లెళ్ళు, లేదంటే అన్నదమ్ములు, ఇలాంటి వాళ్ళు ఒక ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే, రక్త సంబంధికులు మాత్రమే చేయగలరు. కానీ ఏ సంబంధం లేని ఒక ఫ్రెండు ఇలాంటి సందర్భం చేస్తున్నాడంటే వాడు దేవుడి కంటే గొప్పోడనే మనం చెప్పుకోవాలి. అలాంటి ఫ్రెండు ఇతనికి దొరికినందుకు ఎన్ని జన్మలు తపస్సు చేసినా తక్కువే అని చెప్పుకోవాలి. చిన్న ఇబ్బంది వస్తేనే ఫ్రెండ్స్ వదిలేసి వెళ్ళిపోతారు. కానీ తను మంచంలో పడుంటే అతనికి సేవ చేస్తున్నాడంటే అలాంటోళ్ళు ఎంతమంది ఉంటారండి? అలాంటి ఫ్రెండ్ దొరకడం ఎన్నో జన్మల పుణ్యమని మనం చెప్పుకోవాలి. ఇలాంటి ఫ్రెండ్స్ మీ లైఫ్లో ఉంటే కామెంట్ చేయండి, ఉన్నారో లేదో చూసుకోండి. చిన్న మాట అన్నారని నన్ను ఏ పని చేయని ఇవ్వట్లేరని అని మీరు అనుకోవద్దు. ఎందుకంటే కొంతమంది ఫ్రెండ్స్ ఎప్పుడు మిమ్మల్ని కరెక్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు వెళ్ళే దారి మంచిదా కాదా అని ముందే వాళ్ళు ఆలోచిస్తారు కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంటే వదిలేసి వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు. మీ దగ్గరే ఉండి మీకు ఎంతో కొంత వాళ్ళకు వెళ్ళినంత సర్దుబాటు చేసి మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి మీకు కాళ్ళు చేతులు పడిపోయి మీరు లేవలేని స్థితిలో ఉంటే మీకు సేవ చేసుకునేంత గొప్ప అదృష్టం అలాంటి ఫ్రెండ్ దొరికిన వాళ్ళు నిజంగా ఎన్ని జన్మలెత్తినా దొరకరు. అలాంటి ఫ్రెండ్ దొరకడం అదృష్టం అనే చెప్పుకోవాలి. ఇలాంటి ఫ్రెండ్స్ మీ లైఫ్లో ఉంటే కామెంట్ ఖచ్చితంగా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి వెళ్తుందని నా ఉద్దేశం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే వదిలేయండి.